క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము ద్వితీయోపదేశకాండము నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. నీ దేవుడైన యెహోవా కనికరం గల దేవుడు గనక నిన్ను చేయి విడువడు. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. అవునండి, మన దేవుడు కనికరం గల దేవుడు గనక ఆయన మన చెయ్యి విడిచిపెట్టడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనమైనా కొన్నిసార్లు దేవుని చెయ్యి విడిచిపెడతామేమో, కానీ దేవుడు ఎప్పుడు కూడా మన చెయ్యి విడిచిపెట్టలేదు. నిన్నేమాత్రం విడవను, ఎన్నడు ఎడబాయనని వాగ్దానం చేసిన దేవుడు నీ కష్టాల్లో, నీ నష్టాల్లో, నీ వ్యాధుల్లో, నీ బలహీనతలో, నీ ఆనందంలో, నీ సంతోషంలో, నీ లాభంలో, నీ దుఃఖంలో, ఎలాంటి పరిస్థితుల్లో కూడా నీ చెయ్యి విడవడండి. ఆయన కనికరం గల దేవుడై ఉన్నాడు కాబట్టి నీ చెయ్యి ఎప్పుడు విడిచిపెట్టడు. నీ చెయ్యి విడిచిపెట్టే మనుషుల వైపు చూసి నువ్వు కృంగిపో, కానీ చెయ్యి విడిచిపెట్టని కనికరం గల దేవుడు నువ్వు కలిగి ఉన్నావు అని గుర్తెరిగి దేవుని బట్టి సంతోషిస్తూ, మనుషులను బట్టి కృంగిపోయే పరిస్థితిని విడిచిపెట్టి దేవుని బట్టి సంతోషిస్తూ ప్రతి శ్రమలో జయం పొందుకో. అటు రీతిగా దేవుడు అన్ని విషయాల్లో కనికరం చూపి నీ చేపట్టుకొని శ్రమల నుండి విడి విడుదల, శ్రమల నుండి విజయం దేవునికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడమైన మా ప్రియపరలోక తండ్రి యొక్క ప్రార్థనలు ఇస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. కనికరం గల దేవుడవు నువ్వు, వారి చేయి విడిచే దేవుడవు కాదయ్యా. ప్రతి పరిస్థితులు వారు చేయి పట్టుకొని వాటి నుంచి బిడ్డల్ని నువ్వు బయటకు తీసుకురామని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.